దుర్గమ్మ గుడి, కనకదుర్గమ్మ గుడి, శ్రీ శ్రీ కనకదుర్గమ్మ గుడి, శ్రీ చక్రపీఠము వ్యవస్థాపకుడిని నేనే. అది ఆయమ్మ అనుగ్రహంతో వ్యవస్థాపకుడిని అయ్యాను. కాబట్టి ఈ గుడి ఆలయం చరిత్ర ఏంటంటే, ఇంట్లో ఉండింది అమ్మని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఆలయం నిర్మించుకుంటా వచ్చాను. దీనికి డోనర్స్ కానీ ఎవరు లేరు, ఏదో నా స్వయం కృషితో చేసుకుంటా వస్తున్నాను. ఇది ఆ అమ్మవారి వెలిసినటువంటి పుట్టు పూర్వోత్తరాలు. ఇది ఉగాది అనేది ద్వాపర యుగం చైత్ర పాడ్యమి, శుద్ధ పాడ్యమి నాడు ద్వాపర యుగం అంతమైంది. దీన్నే ఉగాది. కలియుగంలో ఈ ద్వాపర చైత్ర ద్వాపర యుగంలో చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ద్వాపర యుగం అంతమైంది. కాబట్టి అక్కడి నుంచి ఇది ఉగాదిగా పేరు పొందుతూ అమ్మా అరవబాకండి అమ్మా, పేరు పొందుతూ ఉగాది అని వచ్చింది. దీన్ని పంచాంగ శ్రవణం ఉదయాన్నే చేస్తాము. అమ్మవారికి అలంకరణ, తీర్థ ప్రసాదాలు ఇచ్చుకుంటా భక్తుల్ని అనుసరించి పోతూ ఉంటాము. ఇది నిత్య కార్యక్రమం. ఉదయాన్నే 5:30కి గుడి తీస్తాము. మధ్యాహ్నం 12 గంటల దాకా ఉంటాము. మళ్ళీ సాయంకాలం 5 గంటలకు గుడి తీస్తాము. రాత్రి 8 గంటల దాకా ఉంటామండి. ఇది నిత్య కార్యక్రమం.
ఈ దేవస్థానం ఏర్పాటు చేసి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది స్వామి?
ఎన్ని సంవత్సరాలైంది? 2007లో, 2007 8వ నెల 31వ తేదీ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠ చేశాను. అంతకుముందు ఈ అమ్మవారు మా ఇంట్లో మూడో అంతస్తులో చిన్న రూమ్ పెట్టుకొని ఆ రూమ్లో ఉండింది. ఆ రూమ్లో
కార్యనిర్వాహకులంతా కూడా ఎవరండి ఈ దేవస్థానం?
దీనికి నేనే, దీనికి కార్యక్రమానికి అంతా నేనే. నాకేది ఇక్కడ ఏదో జ్యోతిష్యం చెప్తాను, ఏదో పిల్లకాయలు బాగా లేకుంటే ఏదైనా చేస్తుంటాను. ఆ వచ్చిన రూపాయితో దేవస్థానాన్ని నడుపుకుంటా వస్తున్నాను. అది ఈ కార్యక్రమం జరిగేటట్టు.
ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు మన దేవస్థానంలో ప్రత్యేక పూజలు ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందా?
ఉగాది పురస్కరించుకుని ప్రత్యేక పూజలు అంటే నిత్యం జరిగేటివే. ఉగాది పంచాంగ శ్రవణము, ప్రసాద వినియోగము, అలంకరణ, ఈ ఏడుకాడికే గొప్పగా చేసుకుంటా ఉంటాం.
ఈ ఉగాది మనకి భవిష్యత్తులో ప్రజలకు ఎలా ఉంది?
ఉగాది అనేది చాలా గొప్ప విశిష్టమైనది. ద్వాపరయుగ అంతము, కలియుగం స్టార్టింగే ఉగాది. దీన్ని ఈ ఉగాది శుభసూచకమైనటువంటిది. దేవబ్రహ్మణుడు బృహస్పతి రేపు ఏప్రిల్ 13వ తేదీ నుంచి వృషభ రాశిలోకి రాబోతున్నాడు. ఉచ్చ స్థానంలో ఉంటుంది. చాలా శుభ సూచకంగా ఉంటుంది. పరిపాలనా విధానం కానీ అన్నీ కూడా చాలా శుభంగా ఉంటాయి, శుభంగా ఉంటాయి.
ప్రజలకి దీనివల్ల మేలు ఎలా ఉంటుంది? ఉగాది
చాలా గొప్పగా ఉంటుంది. వర్షాలు అనువాయితీగా కావాల్సిన కాలంలో వస్తాయి. ఈ ఉగాది చాలా శుభ సూచకమైనటువంటి ఉగాది.
మీ పేరు స్వామి?
నా పేరు చంతయ్య స్వామి.
ఈ దేవస్థానం ఏరియా ఎక్కడ?
దీన్ని భవానీపురం అని పెట్టాము. పాత పెద్ద హాస్పిటల్ సెంటరు, పాత పెద్ద హాస్పిటల్ సెంటరు, పాత మున్సిపల్ ఆఫీస్ సెంటరు. ఇది కలరా షెడ్ ఏరియా నాయన, కలరా షెడ్ ఏరియా. దీన్ని భవానీపురంగా నిర్ణయించాము.
ఓకే స్వామి, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.